నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. saif ali khan case ఇదొక మిస్టీరియస్ కేసుగా మారిపోయింది ఇప్పుడు. అసలు సైఫ్పై దాడి చేసింది ఎవరు? అతన్ని కత్తితో పొడిచింది ఎవరు? కాదు కాదు, వెన్నుపోటు పొడిచింది ఎవరు? ఎందుకంటే ఖచ్చితంగా ఇది వెన్నుపోటే. ప్రపంచమంతా ఇదే మాట్లాడుకుంటుంది ఇప్పుడు. ఎందుకంటే saif ali khan భార్య కరీనానే ఈ హత్యా ప్రయత్నం చేసింది అని కూడా అంటున్నారు. హత్యా ప్రయత్నమో పొరపాటున జరిగిందో కానీ మొత్తానికి కరీనానే చేసిందేమో అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎందుకో ఏంటో పూర్తిగా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. అసలు ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఏం జరిగింది, ఇన్సిడెంట్కి ముందు ఏం జరిగింది, ఇన్సిడెంట్ టైంలో ఏం జరిగింది, అసలు కరీనా ఏం చేసింది, ఎవ్రీథింగ్ నేను మీకు కనుక చెప్పినట్లయితే ప్రతి డాట్ని మనం కనెక్ట్ చేసుకుంటూ పోతే అసలు విషయం మనకి క్లియర్గా అర్థమైపోతుంది. నేను పూర్తిగా ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ని ఇక్కడ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. తర్వాత మీరే డాట్స్ని కనెక్ట్ చేసుకొని అసలు విషయం ఏంటో మీరే మాకు కామెంట్ కూడా చేసేస్తారు. నేను కంప్లీట్గా చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. సో నేను ముందుగా చెప్పినట్టు ఇదొక మిస్టీరియస్ కేస్. సో నేను మీకు చెప్పాలి, సిక్స్ స్టాబింగ్స్ జరిగినాయంట. సో ఎవరికి? సైఫ్ అలీ ఖాన్కి. ఎలా జరిగాయి ఇవి అని అంటే, సో ముందుగా జరిగిన విషయాన్ని కనుక మనం ఒక్కసారి మళ్ళీ మాట్లాడుకుంటే, ఒక అగంతకుడు, ఒక దొంగ, ఎవడో వ్యక్తి దొంగతనానికి వచ్చాడో ఇంకా దేనికి వచ్చాడో కానీ saif ali khan ఇంట్లోకి దూరాడంట. దూరిన వ్యక్తి ఎక్కడికి వెళ్ళాడు అనంటే తన పిల్లలు పడుకునేటటువంటి రూమ్లోకి దూరిపోయాడు వాడు. అక్కడ పిల్లల పైన ఆ పిల్లల్ని చూసుకునేటటువంటి నానీస్, సో పిల్లల్ని కేర్ టేకర్గా చూసుకునే వాళ్ళని నానీస్ అని పిలుస్తారు కదా, సో వాళ్ళపైన దాడి చేయడానికి ప్రయత్నించాడట. దాంతో వాళ్ళు గట్టిగా అరవటంతో saif ali khan ఎక్కడో కరీనా కపూర్తో కలిసి ఏదో వేరే బెడ్రూమ్లో పడుకున్న ఆ వ్యక్తికి ఆ సౌండ్స్ వినిపించి ఇమీడియట్గా ఆ రూమ్కి వచ్చాడట. అప్పుడు ఆ దొంగ పిల్లలని ఆ నానీస్ని వదిలేసి సైఫ్పై దాడి చేశాడట. సో సైఫ్ ఎలా ఉంటాడో ఏంటో తెలుసు. అండ్ హాస్పిటల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా జిమ్ నుంచి బయటకు వచ్చిన బాడీ అది ఎలా ఉన్నాడు, ఎలా కనిపిస్తున్నాడో మనకు తెలుసు. అలాంటి వ్యక్తి పైన ఈ దొంగ కత్తితోని దాడి చేశాడు. ఎన్నిసార్లు? ఆరు సార్లు. వెన్నులో కత్తి దిగిపోయింది అని కూడా అన్నారు. సో ఫ్లూయిడ్ బయటకు వచ్చింది అని అన్నారు. మెడపైన, గొంతు పైన, భుజం పైన, పొట్టపైన ఇలా ఆరు చోట్ల కత్తితో దాడి చేశాడు వాడు. సో అన్నిసార్లు దాడి చేస్తున్నప్పుడు పిల్లలు అరవకుండా ఉంటారా? పక్కనున్న వాళ్ళు అరవకుండా ఉంటారా? పోనీ సైఫ్ అరవకుండా ఉంటాడా? ఇంత జరుగుతుంటుంటే కరీనా ఏం చేస్తోంది? ఏం చేస్తుంది? సో ఇది మనం ఫస్ట్ మాట్లాడుకోవాలి. సో మెయిన్ పాయింట్ అదనమాట. సో ఇన్సిడెంట్ టైంలో, ఇన్సిడెంట్ జరగటానికి ముందు కానీ తర్వాత కానీ కరీనా ఎక్కడుంది అసలు? కరీనా ఎక్కడుంది? ఇన్సిడెంట్కి ముందు ఎక్కడుంది?
ఆ టైంలో ఎక్కడుంది, ఇన్సిడెంట్ జరుగుతున్న టైంలో ఎక్కడుంది, ఇన్సిడెంట్ తర్వాత ఎక్కడుంది, ఏం చేసింది, ఇక్కడే మనకు అసలు విషయం బయటకు వస్తుంది. సో ఇన్సిడెంట్కి ముందు తను ఎక్కడుంది అని అంటే ఒక బాలీవుడ్ నైట్ అవుట్ పార్టీలో ఉంది. సో జనరలీ బాలీవుడ్ నైట్ అవుట్ పార్టీలో ఏముంటుంది మీకు తెలిసిన ప్రకారం ఏముంటుందో ఒకసారి కామెంట్ చేయండి. So Bollywood night out party అనగానే ఆ డ్యాన్సులు, మ్యూజిక్, దాంతోపాటు ఏముంటుంది? సో ఈవెన్ కరీనా కూడా తను ఎక్కడైతే పార్టీలో ఉందో ఆ పార్టీకి సంబంధించి ఒక ఫోటోని తన స్టేటస్లో కూడా పెట్టుకుంది. ఎప్పుడు పెట్టింది? ఎగ్జాక్ట్లీ ఇన్సిడెంట్ జరిగిన రోజు మిడ్ నైట్ వన్ థర్టీ ఏఎంకి నేను చెప్పేది. సో వన్ థర్టీకి ఆ టైంకి ఒక స్టేటస్ కూడా పెట్టుకుంది. అంటే ఆ టైంకి తను ఆ పార్టీలో ఉంది. సో ఈ బాలీవుడ్ పార్టీలో ఎలా ఉంటాయి ఏంటి, ఆల్కహాల్తో పాటు కొన్ని సందర్భాల్లో ఏదో ఆ కరణ్ జోహర్ లాంటి వాళ్ళు పార్టీ ఇచ్చినప్పుడు ఏదో వైట్ పౌడర్ కూడా కనిపించింది అని కూడా వార్తలు వచ్చాయి. ఇది నేను చెప్పేది కాదు, మీరు కూడా చూసే ఉంటారు. సో ఇలాంటి కామన్. సరే, ఇవేమి జరగలేదులే, ఊరికనే ఫ్రెండ్స్తో అలా సరదాగా మాట్లాడడానికి వెళ్ళింది అనుకుందాం కరీనా, రైట్? మరి ఇన్సిడెంట్ టైంలో కరీనా ఏం చేస్తుంది? ఇందాక మనం మాట్లాడుకున్నట్టు అంత స్క్రీమింగ్స్, అంత గట్టిగా అరుస్తుంటే saif ali khan ఉన్నట్టుండి ఆ తన రూమ్లో నుంచి బయటకు వచ్చి తన పిల్లల రూమ్లోకి వెళ్తే కరీనా మాత్రం అంత మత్తులో నిద్రపోతుందా? అంత అన్కాన్షియస్లో ఉందా ఆ టైంలో అమ్మాయి? అసలు ఏం వినిపించలేదా? అంత మత్తులో ఉంది అనంటే బాలీవుడ్ పార్టీలో ఏదో జరిగే ఉండాలి కదా ఆ నైట్ అవుట్ పార్టీలో. లేదు అంటే తనకి ఈజీగా అంత సౌండ్స్ వస్తున్నప్పుడు డెఫినెట్గా వినే ఉండాలి కదా. కాసేపు వినలేదు అనుకుందాం, వినలేదు కాబట్టి తన కొడుకు హాస్పిటల్కి తీసుకెళ్ళాడు అనుకుందాం. కాసేపు విన్నదే అనుకుందాం, ఉన్నది ఆ టైంలో అనుకుందాం. పోనీ ఆ స్టాబింగ్స్ చూసి సడన్గా ఆ రక్తపు మడుగులో తన భర్తను చూసి భయపడిపోయిందా, అన్కాన్షియస్ అయిపోయిందా? ఇన్ జనరల్లీ ఎవరైనా సరే తన భర్త పైన ఇలాంటి కత్తిపోట్లు కానీ ఉన్నట్లయితే, తన భర్త రక్తపు మడుగులో ఉన్నట్లయితే ఇన్ జనరల్లీ ఎవరైనా ఏం చేస్తారు అని అంటే ఫస్ట్ వన్ జీరో ఎయిట్కి కాల్ చేస్తారు. మీరేం చేస్తారు? వన్ జీరో ఎయిట్కి కదా కాల్ చేసేది. సో వన్ జీరో ఎయిట్కి కాల్ చేస్తాం, ఆ తర్వాత వన్ డబల్ జీరోకి కాల్ చేస్తాం, పోలీసులకి ఇన్ఫార్మ్ చేస్తాం. ఇది కామన్గా ఎవరైనా చేసేది. అండ్ మోర్ ఓవర్ కరీనా కపూర్ చాలా సినిమాల్లో యాక్ట్ చేసింది, పోలీస్ క్యారెక్టర్లో యాక్ట్ చేసింది, ఒక డిటెక్టివ్ లాగా యాక్ట్ చేసింది. అండ్ రీసెంట్ మూవీలో అయితే ఒక మర్డర్ కేసు నుంచి ఎలా తప్పించుకోవాలి అనే దానికి సంబంధించి కూడా ఒక సినిమాలో యాక్ట్ చేసింది. సో మినిమం నాలెడ్జ్ తనకి డెఫినెట్గా ఉండే ఉంటుంది, ఫస్ట్ హండ్రెడ్కి ఫస్ట్ వన్ జీరో ఎయిట్కి ఆ తర్వాత హండ్రెడ్కి కాల్ చేయాలి అని చెప్పి. సో అలా చేయలేదు. పోనీ తనకి డ్రైవింగ్ వచ్చు కదా, తనకి డ్రైవింగ్ వచ్చని మనమే సాక్ష్యం, ఎందుకంటే చాలా సినిమాల్లో తను డ్రైవింగ్ చేయంగా మనం చూసాం. మరి తన భర్తకి తన భర్తపై ఇలా దాడి జరిగితే ఫస్ట్ తను ఏం చేయాలి? తానంతట తాను తన కారు తీసుకొని తన భర్తని కారులో ఎక్కించుకొని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. అది చేసిందా? చేయలేదు. ఇదంతా జరగలేదు, అసలు పోలీసులకి కాల్ చేయలేదు, అంబులెన్స్కి కాల్ చేయలేదు, తాను డ్రైవింగ్ చేసి తీసుకెళ్ళలేదు అని అంటే తను అన్కాన్షియస్లోనే ఉంది అనే కదా అర్థం.
అసలు తను ఇంట్లోనే లేదేమో అని కూడా కొంతమంది అనుమానం వ్యక్తం చేశారు. కానీ అటు saif ali khan స్టేట్మెంట్ విన్నా కానీ, అటు కరీనా కపూర్ది విన్నా కానీ, అండ్ సేమ్ టైం ఆ పిల్లలని కేర్ టేకర్గా చూస్తున్నటువంటి ఆ నానీస్ వాయిస్ విన్నా కూడా ప్రతి ఒక్కరూ అప్పుడు కరీనా కపూర్ ఇంట్లోనే ఉంది అని చెప్తున్నారు. అంటే కరీనా కపూర్ కంప్లీట్గా అన్కాన్షియస్లో ఉండాలి. తన ముందు అంత జరుగుతున్నా కూడా, ఒకవేళ చూస్తున్నా కూడా తన తన ముందు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో తను ఉండాలి. అదే జరుగుంటుంది ఆ టైంలో, రైట్? సో ఎవరికైనా అదే అనిపిస్తుంది, నేను చెప్పడం కాదు. కామన్గా అక్కడ ఒక చిన్న పిల్లోడు ఏడేళ్ల తన కొడుకు సైఫ్ అలీ ఖాన్ని పట్టుకొని హాస్పిటల్కి తీసుకెళ్ళాడు అని అంటేనే క్లియర్గా అర్థమవుతుంది. అండ్ ఇక్కడ ఇంకొక విషయం, ఏడేళ్ల తన కొడుకు రక్తపు మడుగులో ఉన్న తన తండ్రిని తన లెవెన్త్ ఫ్లోర్ ట్వెల్త్ ఫ్లోర్లో ఉంటారు సైఫ్ వాళ్ళు, అక్కడి నుంచి కిందికి తీసుకొని వచ్చాడంట. అక్కడి నుంచి లిఫ్ట్ నుంచి గేట్ వరకు తీసుకొచ్చాడు. గేట్ దగ్గర వాచ్మెన్ నిద్రపోతున్నాడు. సో వాచ్మెన్ లేపలేదో పిల్లోడు. సో ఆ పిల్లోడే అక్కడున్న ఆటో నాపి తన తండ్రిని ఆటోలో ఎక్కించుకొని లీలావతి హాస్పిటల్కి తీసుకెళ్ళాడనమాట. సో ఎక్కడైనా నమ్మేలా కనిపిస్తుందా? అండ్ ఇంకొక విషయం, ఇన్సిడెంట్ జరిగిన ప్లేస్ని ఎప్పుడైనా సరే సెక్యూర్ చేస్తారు. మనం జనరల్గా సినిమాల్లో కూడా చూస్తూ ఉంటాం, ఒక ఎల్లో కలర్ టేప్ వేసేసి ఆ ప్లేస్ని అంతా కూడా సెక్యూర్ చేస్తుంటారు. అక్కడ ఏం జరిగింది ఏంటి, కొన్ని శాంపిల్స్ కలెక్ట్ చేసుకోవటానికి అవన్నీ చేస్తూ ఉంటారు. బట్ అక్కడ ఏం లేదు, దానికి సంబంధించిన ఫొటోస్ కానీ సీసీటీవీ ఫుటేజెస్ కానీ ఇప్పటి వరకు పోలీస్ వాళ్ళు రిలీజ్ చేయలేదు. అంటే అసలు రక్తమే లేదా? మరి ఆరు కత్తిపోట్లేంటి, అబద్ధమా? ఎంత మిస్టీరియస్గా అనిపిస్తుంది కదా. అండ్ ఇన్సిడెంట్ తర్వాత తను ఏం చేస్తుంది అని అంటే, ఇన్సిడెంట్ తర్వాత ఒక వీడియోని రిలీజ్ చేశారు. తను వాళ్ళ చెప్పాం కదా పిల్లల్ని చూసుకునేటటువంటి కేర్ టేకర్ ఎవరైతే ఉన్నారో ఆ నాని, ఆ మేడ్, ఆవిడతోని చిట్ చాట్ చేస్తుంది, మాట్లాడుతుంది. అది అక్కడ ఆ వీడియో చూస్తే ఎక్కడా కూడా కరీనా కపూర్ టెన్షన్ పడుతున్నట్టుగా కానీ, ఏదో జరిగిపోయింది అని ఒక భయం కానీ బాధ కానీ ఎక్కడ ఆమె కళ్ళల్లో కానీ ఆ మొహంలో కానీ కనిపించట్లేదు. చూస్తుంటే అదేదో పాత వీడియోని రిలీజ్ చేశారేమో అనిపించేలాగా ఉంది. సో పాత వీడియోనే రిలీజ్ చేశారని అనుకుంటాను నేనైతే, ఎందుకంటే నాకు అంత క్యాజువల్ టాక్ అయితే ఉండదు. ఎప్పుడైనా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఏం జరిగింది ఏంటి అని ఇట్లా ముద్దు నార్మల్గా మాట్లాడుకుంటారా ఏంటి, ఎంత టెన్షన్ ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అలా మాట్లాడుకుంటూ అక్కడే నిల్చొని ఉంటుందా? ఫాస్ట్గా ఫస్ట్ వాళ్ళ హస్బెండ్ దగ్గరికి వెళ్ళదు. సో అలా ఒక వీడియో రిలీజ్ చేశారు, అది కంప్లీట్గా ఫాల్స్ వీడియో అంటాను నేను, అది ఇప్పటిది కాదు అని అంటాను నేను. అండ్ ఇక్కడి వరకు బాగానే ఉంది. ఇన్సిడెంట్ జరిగిన తర్వాత తన కొడుకు ఏడేళ్ల కొడుకు హాస్పిటల్కి తీసుకెళ్ళాడు అన్నారు కదా. సో నేను మీకు ఇంకొక విషయం చూపిస్తాను, ఇక్కడ చూడండి. సో నేను ఇదంతా కూడా తను ఉండేటటువంటి బాంద్రా, తను బాంద్రా ట్వంటీ నైన్త్ రోడ్లో ఉంటాడు saif ali khan. అక్కడ చుట్టూ ఉన్నటువంటి హాస్పిటల్స్ని నేను చెక్ చేశాను. అసలు లీలావతికి ఎందుకు వెళ్ళాడు, దగ్గర ఏం హాస్పిటల్స్ లేవా అని చెప్పేసి చెక్ చేశాను. సో చూసినప్పుడు మీకు చూపిస్తాను నేను.
రైట్, ఇక్కడ ఈ పట్నాయక్ హాస్పిటల్కి దగ్గరలో వీళ్ళు ఉంటారు. యాక్చువల్గా రోడ్ నెంబర్ ట్వంటీ నైన్ అనమాట. సి, ఈ రోడ్ నెంబర్ ట్వంటీ నైన్ ఈ ప్లేస్లో ఈ ప్లేస్లో వీళ్ళు ఉంటారు. ఓకే, సైఫ్ అలీ ఖాన్ వాళ్ళు. ఒక్కసారి చూడండి, ఈ రోడ్డుకి దగ్గరలో ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయి. పట్నాయక్ హాస్పిటల్ అంట, అగర్వాల్ నర్సింగ్ హోమ్ అంట. సో ఇక్కడ దగ్గరలో చూస్తున్నా కొద్దీ ఇంకా హాస్పిటల్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. జస్ట్ ఈ ట్వంటీ నైన్త్ రోడ్డుకి దగ్గరలో ఈ పట్నాయక్ హాస్పిటల్ చుట్టూ ఇన్ని హాస్పిటల్స్ ఉన్నాయి కదా. కానీ వాళ్ళు ఎక్కడికి వచ్చారు అంటే ఇక్కడెక్కడో ఉన్నటువంటి లీలావతి హాస్పిటల్కే వచ్చారు. ఇక్కడుంది లీలావతి హాస్పిటల్. వాళ్ళ ఇల్లేమో ఎక్కడో ట్వంటీ నైన్త్ రోడ్లో ఉంది, కానీ ఇక్కడ లీలావతి హాస్పిటల్కే ఆ ఆటోని తీసుకొని వచ్చారు. లీలావతి హాస్పిటల్ ఎందుకు? నేనైతే ఏం చేస్తాను తెలుసా, ఫస్ట్ ఇమీడియట్గా చాలా కత్తిపోట్లు దిగాయి కాబట్టి ఫస్ట్ ఎయిడ్ కోసం దగ్గరలో ఉన్న ఒక హాస్పిటల్కి వెళ్తాను. ఆ తర్వాతనే పెద్ద హాస్పిటల్ చూసుకుంటాను. ఒకవేళ మీరు అనుకోవచ్చు సైఫ్ అలీ ఖాన్కి అది ఒక ఫ్యామిలీ హాస్పిటల్, సో సెలబ్రిటీస్ అంతా కూడా లీలావతికే వెళ్తూ ఉంటారు, సో ఆ క్రమంలోనే లీలావతికి తీసుకెళ్లారేమో అని అనుకోవచ్చు. కానీ అక్కడ కత్తిపోట్లు అవి, మోరోవర్ తన వెన్నెముకలో కూడా కత్తి దిగింది, ఆ విషయం తనకి తెలుసు, కాన్షియస్లోనే ఉన్నాడు సైఫ్ ali khan. సో కాబట్టి ఫస్ట్ ఇమీడియట్గా ఫస్ట్ ఎయిడ్ కోసం దగ్గరలో ఉన్న హాస్పిటల్కే వెళ్తారు ఎవరైనా సరే. ఆ తర్వాత అక్కడి నుంచి కావాలంటే షిఫ్ట్ అవ్వచ్చు. సో ఈవెన్ మనం మన తెలుగు స్టేట్స్లో కూడా, మన టాలీవుడ్లో కూడా సాయి ధరమ్ తేజ్కి యాక్సిడెంట్ అయినప్పుడు కూడా ఫస్ట్ వేరే హాస్పిటల్కి తీసుకెళ్లారు, దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ ఫస్ట్ ఎయిడ్ ఫస్ట్ ట్రీట్మెంట్ అయిన తర్వాతనే వాళ్ళ ఫ్యామిలీ హాస్పిటల్ అయినటువంటి అపోలోకి షిఫ్ట్ చేశారు. ఇది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. సో ఈవెన్ సైఫ్ అలీ ఖాన్కి కూడా అన్ని కత్తిపోట్లు దిగి అంత రక్తం కారుతూ ఉన్నప్పుడు ఫస్ట్ దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి వెళ్లకుండా ఎక్కడో ఉన్నటువంటి లీలావతికి ఎందుకు వెళ్ళారు? అండ్ that Mumbai, ఎంత ట్రాఫిక్ ఉంటుంది, అది అర్ధరాత్రి లేదు అపరాత్రి లేదు అన్నట్టుగా ట్రాఫిక్ ఎప్పుడూ ఉంటుంది ముంబైలో. అలాంటి టైంలో అలాంటి పరిస్థితుల్లో లీలావతికి ఎందుకు వెళ్ళారు? అండ్ ఇక్కడ ఇంకొక విషయం తెలుసా, ఆటో డ్రైవర్ చెప్తుంది ఏంటి అని అంటే సైఫ్ అలీ ఖాన్ ఎవరో తనకి తెలియదంట. అదేంటండి, మన తెలుగులో మన హైదరాబాద్లో ఒకవేళ ఇన్సిడెంట్ జరిగినా అతను నిజంగా ఒక ఆటో ఎక్కితే ఏ ఈయన దేవరా సినిమాలో యాక్టర్ కదా అని ఖచ్చితంగా గుర్తుపడతారు, ఏ ఇది మా ప్రభాస్ సినిమాలో ఆదిపురుష్ సినిమాలో ఈయన రావణాసురుడు కదా అని చెప్పి ఖచ్చితంగా గుర్తుపడతారు. అలాంటి ఒక ఫేమస్ సెలబ్రిటీ ముంబైలో ఒక ఆటో డ్రైవర్కి తెలియదంట. వినేలాగా అంటే నమ్మేలాగా అనిపిస్తుంది ఎక్కడన్నా? అండ్ ఈవెన్ ఆటో డ్రైవర్ మాట్లాడే విధానం చూస్తుంటే కూడా ఏదో స్క్రిప్ట్ వెనక నుంచి ఇచ్చి మాట్లాడు నువ్వు మీడియా ముందుకెళ్ళి అన్నట్టుగానే అనిపించింది నాకైతే. సో ఇక్కడ మీరు చూడండి, ఎందుకు లీలావతి హాస్పిటల్ అనేదే నాకు డౌట్ వస్తుందన్నమాట. సో ఇప్పుడు మన పాయింట్ నెంబర్ టూ ఏంటి అని అంటే, ఎందుకు లీలావతి హాస్పిటలే ఎందుకు?
లీలావతి హాస్పిటల్లోకే ఎందుకు వెళ్ళారు అనేది. సో ఇప్పుడు నేను ఫస్ట్ ఇన్సిడెంట్ చెప్పాను కదా, so Kareena Kapoor Bollywood night out పార్టీలో ఉంది అని చెప్పేసి, అండ్ సేమ్ టైం ఇన్సిడెంట్ జరిగిన టైంలో తను ఏం చేస్తుంది, తర్వాత ఏం జరిగింది అని చెప్పాను కదా. ఇక్కడ ఇంకొక డౌట్ కూడా రేజ్ అయింది. సో యాక్చువల్గా నాని చెప్పేది ఏంటి అని అంటే, ఎవడైతే వ్యక్తి లోపలికి వచ్చాడో, దాడి చేశాడో వాడిని ఒక రూమ్లో బంధించేశారంట. ఓకే, రూమ్లో బంధించేసి లాక్ చేసినప్పుడు వాడు ఎలా తప్పించుకొని వెళ్ళాడు? ఎవరో ఒకరు ఇంట్లో ఉన్న వాళ్ళు వాని డోర్ ఓపెన్ చేస్తేనే వాడు బయటికి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. మరి ఎవరు ఓపెన్ చేశారు ఆ డోర్ని? పోనీ అసలు నిజంగా కొంతమంది అనుమానం వ్యక్తం చేస్తున్నట్టు బయట నుంచి ఎవ్వరు రాలేదు, అదంతా కల్పితం అనుకుందాం, saif ali khan పైన దాడి జరిగింది మాత్రం వాస్తవం అనుకుందాం, అంటే ఇంట్లో వాళ్ళే చేసి ఉంటారు కదా. అలాంటప్పుడు నేనే ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ అయితే ఫస్ట్ ఇంట్లో వాళ్ళని కూడా అనుమానిస్తాను, ఇంట్లో వాళ్ళ బ్లడ్ శాంపిల్స్ కూడా తీసుకుంటాను. ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళ బ్లడ్ శాంపిల్స్ తీసుకుంటే అక్కడ ఇన్సిడెంట్ జరిగినటువంటి ప్లేస్తోని ఒక్కసారి చెక్ చేస్తే డెఫినెట్గా కొంత ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా బయటకు వచ్చేస్తుంది, కేస్ కొంత సాల్వ్ అయిపోతుంది. అండ్ ఇంకొక డౌట్, ఎందుకు నేను అన్కాన్షియస్లో ఉంది, ఎందుకు బాలీవుడ్ నైట్ అవుట్ పార్టీకి వెళ్ళి ఇలా ఉంది అని కరీనాని ప్రతిసారి అంటున్నానంటే, ఒక ఇన్సిడెంట్ జరిగింది రీసెంట్ టైమ్స్లో saif ali khan ఫ్యామిలీలో. ఏంటి అని అంటే పదిహేను వేల కోట్ల రూపాయల ఆస్తి saif ali khan చేతుల్లో నుంచి చేజారిపోతోంది. ఎస్, ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా పదిహేను వేల కోట్ల రూపాయల ఆస్తి. సో ఒక్కసారి ఊహించుకోండి, మీకే గనక ఇంత పెద్ద మొత్తంలో కోట్ల వేల కోట్ల రూపాయల ఆస్తి మీ చేజారిపోతుంది అని అంటే మీరు నార్మల్గా ఉంటారా? ఇంపాసిబుల్. మనకు వంద రూపాయలు పోతుందంటేనే అయ్యో వంద రూపాయలు పోతుంది అనే ఫీల్లో ఫీల్ అవుతూ ఉంటాం మనం. అలాంటిది పదిహేను వేల కోట్ల రూపాయల ఆస్తి పోతుంది అన్నప్పుడు వాళ్ళు అసలు కాన్షియస్లో ఉంటారా? అసలు నార్మల్గా ఉంటారా? సో మేబీ ఆ డిప్రెషన్లోనే వాళ్ళు నైట్ అవుట్ పార్టీకి వెళ్ళిందేమో, అందుకే అక్కడ ఏమైనా మేబీ ఆల్కహాల్ తీసుకుందేమో, అందుకే అన్కాన్షియస్ అయిందేమో అని అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయన్నమాట. అండ్ ఇంకొకటి, లీలావతి హాస్పిటల్కి తీసుకెళ్లారు అని చెప్పారు కదా. సో లీలావతి హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజ్ని ఎందుకు పోలీసులు రిలీజ్ చేయట్లేరు? సో ఇప్పటి వరకు ఒక వ్యక్తి ఇంట్లోకి వెళ్ళాడు అని చెప్పేసి ఓ వ్యక్తికి సంబంధించినటువంటి సీసీటీవీ ఫుటేజ్ని మాత్రమే రిలీజ్ చేసినటువంటి డిపార్ట్మెంట్ అసలు saif ali khan ఇంట్లో నుంచి బయటకు వచ్చిన విజువల్ కానీ, ఆటో ఎక్కిన విజువల్ కానీ, ఆటోలో లీలావతికి రీచ్ అయిన విజువల్ కానీ, లీలావతిలోకి ఎంటర్ అయిన విజువల్ కానీ ఏది కూడా రిలీజ్ చేయలేదు.
పోనీ అక్కడ ఎవరు లేరంటారా? లీలావతి హాస్పిటల్ ఎంట్రన్స్లో ఎవరో ఒకరు ఉండకపోయింటారా? ఒక పెద్ద సెలబ్రిటీ హాస్పిటల్కి వస్తున్నప్పుడు ఎవరో ఒకరు చిన్న వీడియో తీసి పెట్టరా? మనం ఎన్ని వీడియోస్ చూడలేదు అసలు. అంతెందుకు, పోనీ saif ali khan హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎంతోమంది సెలబ్రిటీలు సైఫ్ని చూడటానికి హాస్పిటల్కి వెళ్తున్నప్పుడు ఎన్ని వీడియోస్ బయటకు వచ్చాయి లోపలివి? కామన్గా వస్తూ ఉంటాయి. ఎవరైనా ఒక సెలబ్రిటీ కనిపిస్తే వీడియో తీస్తారు. ఒక్కరుగానే ఒక్క వీడియో రిలీజ్ చేయలేదే. పోనీ పోలీసులు కూడా దానికి సంబంధించిన సీసీటీవీని రిలీజ్ చేయలేదే. అంటే ఇక్కడ ఏదో జరిగింది అనే ఒక అనుమానం కూడా వ్యక్తమవుతుంది. అందుకే నేనేమంటానంటే ఈ బ్లడ్ శాంపిల్స్ ఏవైతే తీసుకుంటారో వాటిని లీలావతిలో మాత్రం ఇవ్వద్దు అని అంటాను. ఇక్కడ ఏదో జరుగుతుంది అనే ఒక అనుమానం ఖచ్చితంగా వ్యక్తమవుతుంది. కాబట్టి ఇక్కడ లీలావతిలో అన్ నాకు తెలిసి అయితే అన్ని స్టాబింగ్స్ జరగలేదు అని అనుకుంటాను. మేబీ ఇంకొక డౌట్ ఏంటి తెలుసా, అసలు saif ali khan మతిస్థిమితం సరిగా లేదేమో, అందుకే ఇలా బిహేవ్ చేస్తున్నాడేమో అని కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకు తెలుసా, దానికి కారణం ఏంటి అని అంటే saif ali khan హాస్పిటల్లో అడ్మిట్ అయిపోయి ఒక నాలుగైదు రోజుల తర్వాత బయటికి డిశ్చార్జ్ అయ్యి వస్తున్నప్పుడు ఎలా కనిపించాడండి? మీరందరూ చూసే ఉంటారు కదా, ఎంత హుందాగా అసలు అప్పుడే అలా జిమ్కి వెళ్ళి బయటికి వచ్చాడేమో అనిపించేలాగా. ఎక్కడన్నా కత్తిపోట్లు పొడిచిన కత్తిపోట్లు పడినటువంటి వ్యక్తిలా కనిపించాడు అసలు ఎక్కడన్నా మీకు? నాకైతే ఎక్కడ అనిపించలేదు. ఎవరైనా ఒకరు కనీసం చెప్పాల్సిందేమో. అసలు అందరూ ప్రపంచమంతా ఎంత టెన్షన్ పడింది ఆయన అభిమానించే వాళ్ళు కానీ, అటు బాలీవుడ్లో కానీ, ఈవెన్ టాలీవుడ్లో కానీ, ఇన్ఫ్యాక్ట్ మన ఎన్టీఆర్ అభిమానులు కానీ, ఇటు ప్రభాస్ అభిమానులు కానీ, అయ్యో మా ప్రభాస్ సినిమాలో రావణాసురుడిగా యాక్ట్ చేసినటువంటి వ్యక్తి హాస్పిటల్లో పడ్డాడే, ఆయన క్షేమంగా బయటికి రావాలని కోరుకున్నారు. ఎన్టీఆర్ లాంటి వాళ్ళు కూడా ట్వీట్స్ చేశారు. ఎన్టీఆర్ అభిమానులు కూడా మా దేవరా సినిమాలో యాక్ట్ చేసినటువంటి వ్యక్తి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడే, క్షేమంగా బయటికి రావాలని కోరుకున్నారు. అందరు ఇంత టెన్షన్ పడిపోయి ఏమైపోతుందో, బ్రతుకుతాడా చస్తాడా అని ఈ రకంగా టెన్షన్ పడుతున్న క్రమంలో హుందాగా అలా జిమ్కి వెళ్ళి ఇలా బయటకు వచ్చిన వ్యక్తిలాగా అలా వచ్చేసాడు బయటికి. అసలు ఆయనను చూస్తే ఎవరైనా ఆయన పైన దాడి జరిగింది అనుకుంటారా? ఇది కూడా ఒక అనుమానమే. సో కనీసం ఎవరైనా ఆయనకు ఇన్ఫర్మేషన్ పాస్ చేయాల్సింది. బయట మీ గురించి ఇంత మాట్లాడుకుంటున్నారు, మీ పైన జరిగినటువంటి దాడిని చూసి చాలామంది అయ్యో అని చెప్పి కన్సర్న్ ఫీల్ అవుతున్నారు, అట్లీస్ట్ మీరు ఒక వీల్ చైర్లో రండి. ఇన్ఫ్యాక్ట్ ఎందుకంటే మీకు వెన్నెముకలో కత్తి దూర్ దూర్చారు, అక్కడి నుంచి ఫ్లూయిడ్ రిలీజ్ అయిపోయింది అని కూడా అన్నారు కదా, నడవలేని పరిస్థితి ఉంటుంది కదా, కనీసం వీల్ చైర్లో రావాల్సింది అని ఎవరైనా సజెస్ట్ చేయాల్సిందేమో. సో అలాంటిది ఏమీ జరగలేదు అక్కడ. హుందాగా ఆయన బయటకు వచ్చాడు. దాన్ని చూసి కూడా అసలు సైఫ్ పైన దాడి జరిగిందా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సో ఇవన్నీ చూసినప్పుడు ఏంటి అని అంటే మీరే మీరే కనెక్ట్ చేసుకొని ఆలోచించండి, ఎవరు చేసి ఉంటారు, ఏం జరిగి ఉంటుంది, అసలు నిజంగా దాడి జరిగిందా లేదా. సో ఇప్పుడు ప్రపంచమంతా మాట్లాడడంలో తప్పు లేదు అని మీకు కూడా అనిపిస్తూ ఉంటుంది కదా, ఇన్ని ఇన్సిడెంట్స్, ఇంత సిచ్యువేషన్ ఇలా జరిగిన ప్రతీదీ మనం కనెక్ట్ చేసుకొని చూస్తే.
ఎక్కడ చూసినా దేనికి ఒక పొంతన లేకుండా ఉంది. ఎన్నో ప్రశ్నలు, ఇవే కాదు కొన్ని వందల ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. అంత చిన్న పిల్లోడు హాస్పిటల్కి ఎలా తీసుకెళ్ళాడు? అంత చిన్న పిల్లోడు ప్రతిరోజు కారులో వెళ్తాడు కదా, ఆ కారు ఒకటి ఉంటుంది అన్న విషయం తెలీదా? ఆ టైంలో పోని వాళ్ళ అమ్మని లేపాలి అని తెలీదా? వాళ్ళ అమ్మ ఎదురుగానే ఉందా అయితే? అని అందరూ అనుకుంటున్నట్టు అన్కాన్షియస్లో ఉన్న కరీనానే పొరపాటున ఏమైనా చేసిందా? ఏం జరిగింది? ఇప్పుడు ఈ డాట్స్ నన్ను కనెక్ట్ చేసుకున్న తర్వాత మీకేమనిపిస్తుంది? నిజంగా దాడి జరిగిందా? జరిగితే ఎవరు చేశారు? ఇంకొక విషయము, ఆ సీసీటీవీ ఫుటేజ్లో రిలీజ్ అయిన ఫోటో అండ్ తర్వాత పోలీసులు అరెస్ట్ చేసిన వ్యక్తి ఫోటో ఒక్కసారి కంపేర్ చేసి చూస్తే ఎక్కడైనా మ్యాచ్ అవుతుందా? ఒకసారి చూడండి, ఈ అబ్బాయి కొంచెం చూడ్డానికి ఈ వ్యక్తి కన్నా వయసులో తక్కువగా అనిపిస్తున్నాడు. అండ్ ఆ హెయిర్ స్టైల్ చూడండి, ఈ హెయిర్ స్టైల్ కలర్ ఏమో ఇతన్ని వేరేలా ఉంది, ఇక్కడ వేరేలా ఉంది. అంటే ఇమీడియట్గా వన్ డేలోనే అతను వెళ్ళాడు, బయటికి వెళ్ళాడు, కలర్ వేయించుకున్నాడా పోనీ అలా అనుకుందామా? అండ్ ఫేస్ని చూసినా కూడా ఇక్కడ చూడడానికి కొంచెం చిన్న పిల్లలా ఉన్నాడు, అక్కడ వయసులో ఎంత కాదనుకున్న ఒక thirty five forty thirty five years అలా ఉండే వ్యక్తిలాగా అయితే కనిపిస్తున్నాడు పోలీసులు అరెస్ట్ చేసిన వ్యక్తి. బట్ ఇక్కడ సీసీటీవీలో రిలీజ్ అయిన వ్యక్తి మాత్రం ట్వంటీ ప్లస్ ఆ ఏజ్లోనే ఉంటాడు డెఫినెట్గా, అంత చిన్న పిల్లలా ఉన్నాడు. అంటే అసలు కంపారిజన్ చేస్తే ఎక్కడా కూడా పొంతనే లేదు. సో ఓవరాల్గా అన్ని ఏ డాట్స్ని కనెక్ట్ చేసి చూసినా కూడా ఇందులో చాలా ప్రశ్నలైతే బయటికి వస్తూనే ఉన్నాయి. ఇది కంప్లీట్గా ఒక మిస్టీరియస్ కేసు లాగా మిగిలిపోతుంది. నిజంగా అటాక్ చేసింది పోలీసులు అరెస్ట్ చేసిన వ్యక్తేనా అనే ఒక అనుమానం కూడా వ్యక్తమవుతుంది. అండ్ నేను చెప్పినట్టుగా ఒక ఒక్కసారి కానీ బ్లడ్ శాంపిల్స్ ఇంట్లో వాళ్ళవి కూడా కలెక్ట్ చేసి చెక్ చేస్తే డెఫినెట్గా కొంత ఇన్ఫర్మేషన్, కొంత కేసు సాల్వ్ అవుతుంది అని కూడా అనిపిస్తుంది. సో మీకేమనిపించింది ఓవరాల్గా అంతా విన్న తర్వాత? సైఫ్ అలీ ఖాన్పై దాడి చేసింది ఎవరని మీరు అనుకుంటున్నారు? డెఫినెట్గా కామెంట్ చేయండి.